నమస్తే, welcome to TV999 news. Pulivendula DSP Vinod Kumar press meet. Counting తరువాత విజయోత్సవ సంబరాలకు పోలీస్ అనుమతి తప్పనిసరి. వేంపల్లె మండల రౌడీ షీటర్లకు డీఎస్పీ వినోద్ కుమార్ కౌన్సిలింగ్. బాణసంచా పేల్చేందుకు పోలీసు అనుమతి తప్పనిసరి. కౌంటింగ్ ఏజెంట్ల వివరాలు రేపటిలోపు స్థానిక పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి. శాంతియుత వాతావరణంలో విజయోత్సవ సంబరాలు చేసుకోవాలి.
భాగంగానే ప్రతిరోజు ప్రతి గ్రామాలను విజిట్ చేయడము, అక్కడ ఉన్నటువంటి ట్రబుల్ మాంగర్స్ను, రౌడీ షీటర్స్ను కౌన్సిల్ చేయడం,
సార్. సార్, చెప్పండి సార్.
రాజకీయ ఎవరైతే ముఖ్య నాయకులతో మాట్లాడడం, కౌంటింగ్ తర్వాత కానీ కౌంటింగ్ రోజు కానీ ఎలాంటి గొడవలు జరుపుకోవద్దని వారికి నోటీసులు ఇవ్వడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
సార్. Okay sir. Okay sir, thank you.
ఇవి దాదాపుగా కంటిన్యూగా గత 10-15 రోజుల నుంచి కూడా జరుగుతూనే ఉన్నాయి. సో పోలీస్ తరఫున విజ్ఞప్తి చేయడం ఏమంటే, కౌంటింగ్కి వెళ్ళాల్సినటువంటి ఏజెంట్స్ కావచ్చు, కడప జిల్లాలో కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళే వాళ్ళు, అక్కడ కౌంటింగ్ ఏజెంట్గా పాల్గొనాల్సిన వాళ్ళు ముందుగా వాళ్ళ లిస్టు మాకు అందజేస్తే ఇక్కడ నుంచి కడప ఎస్డిపిఓ గారికి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఎక్కడ ఉంటారు, ఎన్ని గంటలకు వెళ్తారు, 3వ తారీఖు వెళ్తారా, 4వ తారీఖు వెళ్తారా అనే విషయం కూడా మాకు తెలియజేయాల్సిందిగా పార్టీ నాయకులను విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రతి అకామిడేషను, ఫంక్షన్ హాల్స్ అన్నీ కూడా పోలీస్ కంట్రోల్లో ఉండడం జరుగుతుంది. సో కౌంటింగ్ 4 అంచెల్లో భద్రతా వ్యవస్థ నడుస్తుంటుంది కాబట్టి వాటిని వెళ్ళాలంటే కూడా అన్ని చోట్ల చెకింగ్ జరుగుతుంది. కాబట్టి మీరు మీ వెహికల్ నంబరు, మీ ఏజెంట్, కౌంటింగ్ ఏజెంట్, తర్వాత ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ వారి వెహికల్స్, వారి వెనకాల ఎవరెవరు వెళ్తున్నారు అనేటువంటి లిస్టు మాత్రం ఖచ్చితంగా మాకు రేపు అంటే ఈరోజు 31వ తారీఖు 1వ తారీఖు లోపల అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మాట్లాడినాను. చూస్తాను సార్. ఫోన్ చేసినాను సార్. చెప్పినాను సార్.
అట్లాగే బాణసంచాలు, ప్రొసెషన్స్, తర్వాత ఈ ఊరేగింపులు అన్నీ కూడా with permission of the police మాత్రమే జరగాలి. ఎందుకంటే 144 అమల్లో ఉంటుంది కాన్స్టిట్యున్సీ వైజ్ మొత్తం.
ठीक है।
కాబట్టి ఏదన్నా జరగాలనుకున్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ కావాలంటుంది. ముఖ్యంగా ఆ రోజు ఎలాంటివి కూడా 3, 4, 5, 6 వరకు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేయకూడదనేసి వాటిని ఎన్షూర్ చేయమనేసి మాకు ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా దయచేసి ఇండిపెండెంట్గా ఎవరు ఏ కార్యక్రమాలు చేయొద్దండి. ఏదన్నా ఉంటే కూడా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. ఎనీ రిలీజియస్ కానీ ట్రెడిషనల్గా ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ మాత్రం ఖచ్చితంగా మా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ మన హనుమాన్ జయంతి ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి వాటికి మాత్రం ఖచ్చితంగా మాకు ఇన్ఫార్మ్ చేసి వాటి కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి అందరికీ పోలీస్ తరఫున విజ్ఞప్తి ఏమంటే, ఈ కౌంటింగ్ అయిన తర్వాత ఎలాంటి గొడవలు పాలు పంచుకోకుండా ఎవరు కూడా దాడులకు పాల్పడుకోకుండా శాంతియుతంగా పోలీస్ సూచనలు పాటిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.